హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Laddu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలాంటి సాఫ్ట్ లడ్డూలు అయితే పిల్లలు మరీ ఇష్టంగా తింటారు. స్వీట్ షాప్లో కన్నా ఎంతో టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి soft మోతిచూర్ లడ్డు ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. ఇందులోనే ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. laddu prepare చేసేటప్పుడు అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవడం వలన మనకు లడ్డు చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండి ఈ విధంగా ఉంటేనే మనకు laddu prepare చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత పిండి మరొక్కసారి కలుపుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. పిండి ఆయిల్లో వేసేటప్పుడు ఉండగా లేకుండా ఈ విధంగా కొంచెం పలుచగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని లోపల పిండి కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్లేమ్ మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఏ క్వాంటిటీ కావాలనుకున్నా మొత్తం కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన వాటిని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా పీసెస్లా చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా ఉంటే మనకు లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు ముద్దగా లేకుండా ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. దీనిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక ప్యాన్లో ఒక కప్పు చక్కెర తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు చక్కెర స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చక్కెర మొత్తం బాగా కరిగిన తర్వాత మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో చిటికెడు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుందాం. మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఫుడ్ కలర్ బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనం అప్పుడప్పుడు పాకం చెక్ చేసుకుంటూ ఈ విధంగా లైట్గా తీగ పాకం వచ్చే విధంగా చూసుకోవాలి. ఇలా లేత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పాకం మొత్తం పీల్చుకునేంత వరకు 2 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా పాకం పీల్చుకున్న తర్వాత దీనిని చల్లారనివ్వాలి. చూసారుగా, మనకు చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలోనే అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఎంతో ఈజీగా మోతీచూర్ లడ్డూను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఈ విధంగా జీడిపప్పులను లైట్గా వేయించుకొని తీసుకుంటున్నాను.
ఇలా మనకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూని చుట్టేసుకోవడమే. ఇలా లడ్డూ ప్రిపేర్ చేసుకునేటప్పుడు లేత తీగ పాకం కాకుండా ముదురు తీగ పాకం పట్టుకుంటే మనకు లడ్డూ చల్లారిన తర్వాత చాలా గట్టిగా తయారవుతుంది. పాకం కరెక్ట్గా ఉంటేనే మనకు లడ్డు చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంతేనండి, స్వీట్ షాప్లో కొన్న ఎంతో టేస్టీగా మోతీచూర్ లడ్డు రెడీ. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీరు చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం వలన ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే చివరిగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Have a good day.